మెయిన్ ఉమెన్కి ఎంత బాగా యూజ్ అవుతుందంటే, మనకి ఉమెన్ ఏంటంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చినాయి అంటే ఎలా అయిపోతుందంటే బాడీ ప్రతి కొంచెం పనిచేసిన. ఇప్పుడు మనం ఈ టూ కప్స్లోకి మనం ఫిల్టర్ చేసుకుందామండి. ఇందులో మనం ఒక స్పూన్ హనీ వేసుకొని తాగొచ్చండి. హాయ్ అందరికీ, welcome back to my channel okay Jaanu for you. So ఈరోజైతే నా వీడియో చాలా యూస్ఫుల్ వీడియో, మీకు అందరికీ కూడా చాలా యూజ్ అయ్యిద్ది అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా నా వీడియోస్ అన్నీ కూడా ఫాలో అవ్వండి, అన్ని వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. సో మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు నా వీడియోలో ఏం చూపించబోతున్నానంటే మునగాకుతో మనము టీ తయారు చేయబోతున్నాము. సో మునగాకుకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి ఇమ్యూనిటీ తక్కువ ఉంటే చాలా ఇన్ఫెక్షన్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయి కదండి. మనం కోవిడ్లో కూడా చూసాము. సో ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి త్వరగా అటాక్ అవ్వడము, చాలా ఎక్కువ కాలం అనేది వాళ్ళు ఫేస్ చేయడము కోవిడ్ అనేది చాలా మనం చూసాము. సో మనకి చాలా ఇంపార్టెంట్ ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ అనేది. సో దానికి మనకి ఈ మునగాకులో vitamin C and anti bacterial compounds అనేవి ఉంటాయి. సో అవి మనకి ఇమ్యూన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. నా ప్రీవియస్ వీడియోస్లో ఫార్మింగ్ మీరు వీడియో చూసారా అండి? చూడకపోతే చూడండి. సో అందులో నేను మునగాకు ప్రొడక్షన్ అంటే మొరింగా పౌడరు ప్రొడక్షన్ అనేది నేను ప్రాసెస్ అంతా కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను మీకు చూపించాను. సో అక్కడి నుంచి నేను పౌడర్ అయితే తీసుకొని వచ్చాను. అది నేను ఒక త్రీ వీక్స్ నుంచి అయితే వాడుతున్నా. టీ తయారు చేయడం అనేది కూడా చాలా సింపుల్, సింపులే కానీ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. సో అందుకు నేను ఒక త్రీ వీక్స్ నుంచి వాడుతున్నా. చాలా అంటే కొంచెం చేంజెస్ గ్రాడ్యువల్గా చేంజెస్ జరుగుతూ ఉన్నాయి. సో మీకు అందరికి కూడా అది యూజ్ అవుతుంది అని నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఇదే అండి పౌడరు, చాలా ఫైన్ పౌడర్ అనమాట. చూడండి, చాలా ఫైన్ పౌడరు. ఇది మనకి ప్రొడక్షన్ నుంచి మనం తీసుకొచ్చిన పౌడర్ అనమాట. సో మనము ఇలా పౌడర్, ఇది ప్యూర్లీ ఆర్గానిక్. అది మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనము వాడేది ఏదైనా కానీ ఆర్గానిక్ వాడితే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అంటే మనకి దానిలో ఉండే పోషకాలన్నీ కూడా మనకి మంచిగా అందుతాయి. సో మీరు ఆర్గానిక్ ప్రిఫర్ చేయండి. సో నేనైతే చాలా తెలుసుకున్నాను ఆర్గానిక్ గురించి. సో నాకు తెలిసిన కొన్ని అయితే నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా నేనైతే మునగాకు టీ, మొరింగా టీ అయితే నేను ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్నాను. మీరు కూడా చూడండి. సో అప్పుడు ఆ ప్రాసెస్లో ఉన్నప్పుడైతే నేను మీకు బెనిఫిట్స్ అన్నీ కూడా చూపిస్తాను. ఎండ్ వరకు చూడండి వీడియోని.
ఫస్ట్ ఈ గిన్నెలో మనం టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుందామండి. సో ఈ వాటర్ ఏంటంటే కొంచెం బాగా బాయిల్ చేద్దాము. ఇప్పుడు టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసాం కదా, కొంచెం ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వచ్చే వరకు మనం కొంచెం ఎక్కువ బాయిల్ చేసుకుందాము. మెయిన్ మీకు టీయే ఎందుకు చూపిస్తున్నానంటే మన డైలీ లైఫ్లో మార్నింగ్ లెగిస్తే మనకు ఒక హ్యాబిట్ ఉంటుంది. సో టీ కానీ కాఫీ కానీ ఏదో ఒకటి అయితే తీసుకుంటాం కదా. సో మనం ఇంట్లో తీసుకున్నది కాక బయటికి వెళ్ళినప్పుడు, ఎవరన్నా కలిసినప్పుడు కానీ, ఎవరన్నా ఇంటికి వచ్చినా కానీ, సో ఏదన్నా అకేషన్స్ అలా యూజువల్గా మనము టీ ఆర్ కాఫీ తీసుకుంటానే ఉంటాము. మెయిన్ టీ ఎక్కువ తాగుతూ ఉంటారు. సో ఆ టీని మనము కొంచెం హెల్తీగా తయారు చేసుకొని మనం టీ తాగినప్పుడు కొంచెం మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి కాబట్టి సో నేను ఈరోజు టీ అనేది ప్రిఫర్ చేస్తున్నాను. మనకి మునగాకులు మామూలుగా ఆకులు కూడా యూజ్ చేయొచ్చు, మనం కర్రీస్లో అలా వేసుకోవచ్చు ఆకులు, అట్లాగే సూప్స్లో సూప్స్లో కూడా వాడతారు. అసలు మునగాకు న్యూట్రిషియస్ ప్లాంట్ అండి. సో అది మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఇస్తుంది. సో మనం ఆర్గానిక్ అనేది ప్రిఫర్ చేస్తే ఇంకా మనకి ఆ హెల్త్ బెనిఫిట్స్ అనేది ఉపయోగపడతాయి. సో ఆ బెనిఫిట్స్ ఏంటి అనేది నేను మీకు చెప్తాను. ఇందులో ఎక్కువ శాతం మనకి ప్రోటీన్స్, మినరల్స్ అండ్ విటమిన్స్ దొరుకుతాయి అన్నమాట. సో అందుకోసం మనము మనకి చాలా ఇంపార్టెంట్ కదా ప్రోటీన్ ఫుడ్ అని అవి ఇవి తింటూ ఉంటాము. సో ఓన్లీ ఒక్క మునగాకు పౌడరు, మునగాకు ఆకుతో మనకి ప్రోటీన్స్ అందుతున్నాయి అంటే చాలా మంచిదే కదా. సో అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ డైజెషన్ సిస్టమ్కి కూడా చాలా మంచిది. సో మనం బయటకు వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తినేస్తూ ఉంటాము, సో డైజెషన్ అవ్వదు. సో అట్లా చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో మార్నింగే మనం ఈ టీ తాగామంటే సో ఆ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా మనం చూసుకోవచ్చు. ఇందులో అమైనో యాసిడ్స్ ఉంటాయి అన్నమాట. ఈ అమైనో యాసిడ్స్ మనకి మజిల్కి, అలాగే మన హార్మోన్స్, అలాగే బాడీ మెటబాలిజము, ఇది ఇదంతటికి కూడా ఈ అమైనో యాసిడ్స్ అనేది ఒక మంచి పాత్ర అనేది పోషిస్తుంది. సో అది మనకి ఈ మునగాకులో నుంచి మనకి దొరుకుతుంది. అంటే రేర్ ప్లాంట్స్లో ఉంటుంది అనమాట. సో అలాగా ఆ రేర్ ప్లాంట్స్ మనకి మునగాకు అనేది, మునగ చెట్టు అనేది ఒక మంచిగా మనకి పోషకాలన్నీ అన్నీ కూడా అందుతాయి అన్నమాట. ఇంకా వాటర్ బాగా బాయిల్ అయిపోతున్నాయండి. సో ఈ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనము ఇందులో ఏం వేసుకోవాలో చూద్దాం రండి. రెండు యాలకులు వేస్తున్నానండి.
కొంచెం అల్లం తీసుకోండి, అల్లం వేసుకుందాము. ఇంత ముక్క బెల్లం వేసుకుందామండి. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా బాయిల్ అవ్వాలి. సో ఇప్పుడు మన టీకి ఏంటంటే ఇవి కూడా కొన్ని బెనిఫిట్స్ అనేవి యాడ్ అవుతాయి, అలాగే టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. ఒక మనం ఇప్పుడు టూ కప్స్కి తయారు చేస్తున్నానండి నేను, అండ్ టూ గ్లాసెస్ తీసుకున్నాను. సో ఇదంతా మరిగి టూ కప్స్ మనకి వచ్చేలాగా చేసుకోవాలి. ఇలా మంచిగా అల్లం నుంచి వచ్చే జ్యూస్, అలాగే యాలకుల నుంచి వచ్చే ఫ్లేవరు, బెల్లం చాలా మంచిది కదండి, ఐరన్ బెల్లం కూడా చాలా మంచిది. సో మనకి స్వీట్నెస్ ఇస్తుంది. సో ఇలాగా మంచివే మనము టీలో వేసుకొని ఇట్లా తాగితే చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఇందులో మనకి పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయంటండి. ఇప్పుడు అది మనకి ఏంటంటే హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే ఇంకా మనకి ఆర్థరైటిస్ ఇవన్నీ కూడా రాకుండా మనకి ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సో అలాగే మనకి డయాబెటీస్ వాళ్ళకి కూడా చాలా బెనిఫిట్. ఇది మనకి బ్లడ్ ప్రెషర్, షుగర్ లెవెల్స్ ఇవన్నీ కూడా కంట్రోల్ చేస్తుంది. సో హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా మంచిగా ఈ టీ అనేది తాగితే చాలా మంచిది. సో ఇలాగా మనం మన డైలీ లైఫ్లో కొన్ని కొన్ని మార్పులు చేసుకుంటూ ఉంటే సో మన హెల్త్ కూడా చాలా బాగుంటుందని నా ఒపీనియన్. మునగాకు మనకి బ్రెయిన్ ఫంక్షనింగ్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. సో మనకి మెమరీ లాస్ వస్తుంటుంది, ఎందుకంటే మనకున్న స్ట్రెస్కి, మనకున్న ఈ హడావిడికి, టెన్షన్స్కి మనం ఏంటంటే కొన్ని కొన్ని చిన్న చిన్న థింగ్సే మనం మర్చిపోతూ ఉంటాము. అలాగే పిల్లలకు కూడా మనము మంచిగా ఫీడ్ చేయొచ్చు. ఇవి మనకి స్మూతీస్లో కానీ, సో వాళ్ళకి జ్యూసెస్లో కానీ, సో ఏదైనా మనకి శాండ్విచెస్ అలా చేసినప్పుడు స్ప్రెడ్ చేయడము, పౌడర్ అట్లా కూడా మనం పిల్లలకి చాలా బెనిఫిట్ ఉంటుంది వాళ్ళకు కూడా. సో అలాగా మనకి బ్రెయిన్కి సంబంధించిన చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో అలాగే న్యూరో ప్రాబ్లమ్స్ కూడా చాలా తగ్గిస్తుంది. సో ఇట్లాగా మనం చెప్పుకుంటూ పోతే చాలా బెనిఫిట్స్ అనేవి మనకి మునగాకులో మనకి కనపడుతుంది. సో మనము నేను టీ ఎందుకు చూపిస్తున్నానంటే డైలీ ఎక్కువ మనం టీ, కాఫీ తాగుతూ ఉంటాం కాబట్టి సో ఈ రెసిపీ నేను మీకు చూపిస్తున్నాను. సో అలా కాకుండా మన గార్డెన్స్లో మనకి ఆ చుట్టుపక్కల ప్లేసెస్లో అలాగా మనకి మునగ చెట్లు దొరుకుతాయి కదండి. మనం ఇంట్లో అయితే మనం ఏ పెస్టిసైడ్స్ ఇవన్నీ కూడా మనం వాడం కదా, కెమికల్స్ అవన్నీ వాడము. సో అలాంటి చెట్ల నుంచి మనము ఆకులు తీసుకొని అవి మనం వంటలో కూడా యూజ్ చేయొచ్చు, మన కర్రీస్లో కానీ, పచ్చళ్ళలో కానీ. అలాగే మునగాకు ఏమంటారు, కారపొళ్ళు కారపొళ్ళు యూస్ చేయొచ్చు. సో అట్లాగా మనం చేసే ప్రతి వంటల్లో కూడా మనము కొంచెం మునగాకు వేసుకుంటే చాలా మంచిది. సో మనం అట్లాగా మనం డైలీ మనం వాడే దానిలోనే మనం కొన్ని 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 చేంజెస్ అనేది తీసుకొని వస్తే మనకి అది అలవాటు అయిపోతుంది. ఇంకా మన moringa powder వేసే సమయం ఆసన్నమైంది. సో మునగాకు పౌడరు నేను టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను కదా, వన్ స్పూన్ moringa powder వేస్తున్నాను. సో ఇట్లాగా మంచిగా మిక్స్ చేసుకొని ఇది ఒక్క ఫైవ్ మినిట్స్ ఇట్లా బాయిల్ చేద్దామండి. కొంచెం బాగా దాని రసం అంతా కూడా వాటర్లో పీల్ చేసుకుంటుంది. సో మంచిగా బాయిల్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. చూడండి, మన టీ వాటర్ అంతా కూడా తగ్గిపోయింది. సో మనకి టూ కప్స్ అయితే వస్తాయి. ఈ టైంలో ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సో ఇది మనము వేడిగానే తాగాలండి. ఇప్పుడు ఇది మనం ఫిల్టర్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ టూ కప్స్లోకి మనం ఫిల్టర్ చేసుకుందామండి. నేను చెప్పాను కదండి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. డైలీ మార్నింగ్ ఇది ఒక హ్యాబిట్ లాగా మీరు చేసుకొని తాగండి. సర్వరోగ నివారణి అంటారు కదా, సో అలా పనిచేసిద్ది ఇది. ఇందులో మనం ఒక స్పూన్ హనీ వేసుకొని తాగొచ్చండి. మీకు ఈ ఆర్గానిక్ moringa powder కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తానండి. మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేషనల్, ఇంటర్నేషనల్ డెలివరీ అయితే ఉంటుంది. ఆగస్ట్ నుంచి ఇంటర్నేషనల్ డెలివరీస్ అయితే స్టార్ట్ అవుతాయి. సో మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మెయిన్ ఉమెన్కి ఎంత బాగా యూజ్ అవుతుందంటే, మనకి ఉమెన్ ఏంటంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చినాయి అంటే ఎలా అయిపోతుందంటే బాడీ ప్రతి కొంచెం పనిచేసిన మనకి ఎనర్జీ లాస్ అయినట్టుంటుంది. అలాగే వీక్నెస్ ఎక్కువైపోతూ ఉంటుంది. మళ్ళీ ఏంటంటే యాంగ్జైటీ ఎక్కువైపోతూ ఉంటుంది. సో అలాగా మనకి చాలా చేంజెస్ అనేది వస్తూ ఉంటుంది. గ్రాడ్యువల్గా మనకి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, చాలా ప్రాబ్లమ్స్ అనేది హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో మనకి మునగాకులో ఏంటంటే వైటమిన్ సి ఉంటుంది.
సో, అలాగే ఐరన్ కూడా ఉంటుంది. సో, దానివలన మనకి ఏంటంటే ఇవన్నీ కూడా మనకి క్యూర్ అవ్వడానికి చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇంకా మనకి ఏంటంటే బోన్స్, మనకి మోకాళ్ళ నొప్పులు అలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా! ఇంకా విటమిన్ బి కూడా ఉంటుంది. సో, అందుకోసము మనకి ఏంటంటే ఆహ్, మళ్ళీ ఎలా అంటే ఆహ్, మెన్స్ట్రువల్ పీరియడ్ టైంలో మనకి కడుపు నొప్పి రావడము, అలాగే కాళ్ళు మంటలు రావడము, వామిటింగ్స్ రావడము అలా జరుగుతా ఉంటది కదా! సో, అలాంటి వాటికి కూడా చాలా బాగా యూజ్ అవుతది. ఆహ్, మెనోపాజ్ టైము పీరియడ్ వచ్చినప్పుడు కూడా సో, మనకి చాలా చేంజెస్ అవుతూ ఉంటాయి. హార్మోనల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటది. యాంగ్జైటీ వస్తూ ఉంటది. ఆహ్, సో, అలాగా చాలా ప్రాబ్లమ్స్ అనేది వుమెన్ చాలా ఫేస్ చేస్తుంది. సో, మీకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పమంటారా అండి? సో, దీ ఈ మునగాకులో మనకి vitamin E and vitamin A ఉండడం వలన మనకి ఇది మన స్కిన్‌కి అలాగే మన హెయిర్‌కి చాలా బాగా యూజ్ అవుతది. మనకి ఏదైనా హెయిర్ ఆర్ స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా ఇది మనం రోజు తీసుకోవడం వలన అవన్నీ కూడా క్యూర్ అవుతాయి. సో, ఈ మునగాకు పౌడర్‌ని మనం మాస్క్‌లా కూడా యూజ్ చేసుకోవచ్చు. దానిలో కొంచెం పెరుగు కలిపి మాస్క్ లాగా పెట్టుకోవచ్చు. లేకపోతే హనీ కలిపి అది కూడా మాస్క్ లాగా పెట్టుకోవచ్చు. సో, ఇట్లా చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేది ఉన్నాయండి. మీరు అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇందులో నేను లెమన్ జ్యూస్ మిక్స్ చేస్తున్నానండి. కావాలంటే హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే హనీ యాడ్ చేయట్లేదు. ఒక స్పూన్ హనీ యాడ్ చేసుకోండి. ఎట్లాగో బెల్లం యాడ్ చేశాను కదా! సో, అందుకోసం హనీ యాడ్ చేయట్లేదు నేను. సో, మీ ఇష్టం, హనీ యాడ్ చేసుకొని తాగే పని అయితే తాగొచ్చు. లెమన్ అయితే పిండుకోండి, చాలా బాగుంటుంది. సో, ఇది టేస్ట్ చేద్దాం. అసలు నిజంగా చాలా బాగుందండి. సో, ఇది మామూలుగా మనం టీ, కాఫీ అలా తాగినప్పుడు ఒక రిఫ్రెషింగ్ ఫీలింగ్ వస్తుంది కదా! మార్నింగ్ తాగినప్పుడు మనకు ఒక బ్రెయిన్ ఏదో యాక్టివేట్ అయిపోయినట్టు అలా ఉండిద్ది. మనం ఎక్కువ వర్క్ చేసేటప్పుడు అలాగా మనం టీ తాగినప్పుడు కొంచెం బ్రెయిన్ కొంచెం రిఫ్రెషింగ్గా మళ్ళీ ఎనర్జీ అనేది గెయిన్ అవుతూ ఉంటుంది కదా! సో, ఇదైతే ఎనర్జీతో పాటు చాలా ఒక రిఫ్రెషింగ్ ఫీలింగ్ వస్తుంది ఇది తాగినప్పుడు.
ట్రై చేసి మీకు కూడా ఎలా యూజ్ అయ్యింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీ లవ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.